నమస్తే, SITI CABLE HATHWAY న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజా కళాకారుడు అమర్జీవి జాకబ్ విగ్రహావిష్కరణను జయప్రదం చేయండి. ఇప్టా జాతీయ నాయకులు కవ్వంపల్లి స్వామి విజ్ఞప్తి. అక్రమ మట్టి రవాణాపై జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకోవాలి. బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరి. ఆర్థిక సంక్షోభానికి కారణం ప్రభుత్వం, అందుకు కార్మిక సమస్యలు ఫనంగా పెట్టాలా? సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి. పోలీస్ శాఖలో మహిళా అధికారులు అందిస్తున్న సేవలు అభినందనీయం. కమిషనరేట్ పోలీస్ కార్యాలయంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు. భవిష్యత్ మహిళదే అనడానికి ఎన్నో సాక్ష్యాలు కళ్ళ ముందు కనిపిస్తున్నాయని, ఏదైనా స్కూల్కు వెళ్ళండి, క్లాస్లో సగం మంది ఆడపిల్లలు ఉంటున్నారు. గతంలో ఏదైనా స్కూల్లో తొంభై శాతం మగపిల్లలు ఉండేవారు. కానీ ఇప్పుడు ప్రభుత్వ స్కూల్ నుంచి ప్రైవేట్ స్కూల్ వరకు ఏ క్లాస్లో చూసినా సగం మంది ఆడపిల్లలు కనిపిస్తున్నారు. ప్రతి ఇంట్లోనూ ఓ ఆడపిల్ల ఉండాలనుకుంటున్నారు, ఉంటున్నారు కూడా. ఇది వచ్చిన మార్పు. అంటే రా రాబోయే రోజుల్లో ఈ మహిళా ప్రభంజనం ఏ స్థాయిలో ఉంటుందో చెప్పాల్సిన పని లేదు. త్వరలో మహిళా రిజర్వేషన్లను అమలు కానున్నాయి. అది రాజకీయంగా వారికి ఉపయోగపడుతుందేమో కానీ ప్రతిభ మాత్రమే అవసరమైన రంగాల్లో ఇప్పటికే మహిళా ప్రభంజనం కనిపిస్తోంది. ఉద్యోగాల్లో మహిళలకే ఎక్కువ అవకాశాలు లభిస్తున్నాయి. ఈ అవకాశాలు వారు మహిళలు అయినందుకే లభించడం లేదు. మగవాళ్లతో పోటీపడి వారికన్నా ప్రతిభావంతులమని నిరూపించుకునే అవకాశాలు పొందుతున్నారు. ప్రస్తుతం విద్యా సంస్థల్లో ఉన్న అమ్మాయిలు కెరియర్ కోసం మొదటి అడుగు వేస్తే వారిదే రాజ్యమవుతుంది. ప్రజా కళాకారుడు సిపిఐ నాయకుడు అమర్జీవి కామ్రేడ్ జాకబ్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం ఈ నెల తొమ్మిదిన ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు గోదావరిఖని న్యూ అశోక్ టాకీస్ ముందు జరుగుతుందని, అనంతరం స్మారక సభ భాస్కర్రావు భవన్లో జరుగుతుందని ఇప్టా జాతీయ నాయకులు కవ్వంపల్లి స్వామి ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఇటీ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు Chada Venkatreddy, Singareni collieries workers union A I T U C అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్యలతో పాటు వివిధ రాజకీయ ట్రేడ్ యూనియన్ నాయకులు హాజరవుతారని ఆయన అన్నారు. సింగరేణి కార్మికులు, కళాభిమానులు, సిపిఐ, ఏఐటియుసి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని ఆయన విజ్ఞప్తి చేశారు.
అమరజీవి ప్రజా కళాకారుడు కామ్రేడ్ జాకబ్ గారి విగ్రహ ప్రతిష్టాపన, స్మారక స్తూపం, అలాగే స్మారక సభ రేపు ఉదయం పదిన్నర గంటలకు జరుగుతుంది. న్యూ అశోక్ టాకీస్ ముందు స్మారక స్తూపం విగ్రహావిష్కరణ తర్వాత భాస్కర్రావు భవన్లో స్మారక సభ జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు, అలాగే విశిష్ట అతిథిగా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడా వెంకటరెడ్డి గారు, అలాగే Singareni Collieries Workers Union A I T U C అధ్యక్షులు కామ్రేడ్ వాసిరెడ్డి సీతారామయ్య గారితో పాటు అనేక మంది రాజకీయ ట్రేడ్ యూనియన్ ప్రముఖులను కూడా ఆహ్వానించడం జరిగింది. వాళ్ళందరూ కూడా హాజరై జాకబ్కు నివాళులు అర్పిస్తూ స్మారక ప్రసంగాలు చేస్తారు. కామ్రేడ్ జాకబ్ గారు విద్యార్థి దశ నుంచే అభ్యుదయ, వామపక్ష, ప్రగతిశీల భావాలను పుణికిపుచ్చుకొని యాభై సంవత్సరాల పాటు కార్మిక క్షేత్రంలో, ప్రజా కళాక్షేత్రంలో ఉమ్మడి రాష్ట్రంతో పాటు తెలంగాణలో అనేక అనేక కళా ప్రదర్శనలు ఇచ్చి జనచైతన్యానికి పాటుపడిన వ్యక్తి కామ్రేడ్ జాకబ్. కావున రేపు జరిగే అనగా ఆదివారం ఉదయం పదిన్నర గంటలకు జరిగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా స్థానిక కళాకారులు, కళాభిమానులు, కార్మికులు అందరినీ కూడా సవినయంగా కోరుతున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమంగా మట్టిని రవాణా చేస్తున్న వారిపై జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకోవాలని పెద్దపల్లి జిల్లా రామగుండం బీఆర్ఎస్ పార్టీ నాయకులు కౌశిక హరి డిమాండ్ చేశారు. ఈ మేరకు అంతర్గాం మండలం ముర్మూర్ గ్రామ శివార్లో గత ఏడాది నిల్వ చేసిన మట్టిని ఎలాంటి అనుమతులు లేకుండా కొందరు అక్రమంగా రవాణా చేస్తున్నారని అన్నారు. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ సమీపంలోని చెరువులో గత ఏడాది ముప్పై టన్నుల మట్టికి తీసేందుకు అనుమతి తీసుకున్న కంపెనీలు లక్షలాది టన్నులు అక్రమంగా మట్టిని తీశారని అన్నారు. గతంలో ఆ మట్టిని నిల్వ చేసి ప్రస్తుతం అవసరానికి అనుగుణంగా విక్రయిస్తున్నారని అన్నారు. తద్వారా ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారని పేర్కొన్నారు. సర్కార్ నుంచి ఎలాంటి అనుమతులు, వేబిల్లులు లేకుండా రవాణా చేస్తున్నారని ఆరోపించారు. కనీసం మైనింగ్ అధికారులు జిల్లా కలెక్టర్ చొరవ తీసుకోవాలన్నారు. ప్రజాప్రతినిధులు అధికారులను తప్పుదోవ పట్టిస్తున్నారని పేర్కొన్నారు. ఇప్పటికే ఈ ప్రాంతాల్లో బూడిద అక్రమ రవాణా జరుగుతుందన్నారు.
మురుమూరు గ్రామంలో శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులో ఉన్నటువంటి మురుమూరు చెరువుల గత సంవత్సరం మే నెలలో వారం రోజుల కోసం ఒక మూడు వేల టన్నుల కోసం రెండు ఏజెన్సీలకు పర్మిషన్ ఇచ్చారు మట్టి తీసుకుపోవడానికి. తర్వాత పన్నెండు వేల టన్నులకు పర్మిషన్ తీసుకున్నారు. ఆ పన్నెండు వేల కూడా ఎక్కువైనందున వాళ్ళు దానికి దండగా కట్టి పెనాల్టీ కట్టి తీసుకోవడం జరిగింది. ఆ తీసినటువంటి మట్టిని పక్కపొంటి ఒక పెద్ద డంపులాగా తయారు చేసి తర్వాత దాని మీద ఆక్షేపణలు వచ్చిన తర్వాత అందరు కంప్లైంట్ చేసిన తర్వాత దాన్ని కొలిసే ఎంక్వైరీ చేసి సర్వే చేస్తే దాదాపు అది లక్షా యాభై వేల మెట్రిక్ టన్నుల వరకు ఉండేటువంటి కుప్పగా చేరింది. దాంట్లో నుంచి ఇవాళ మళ్ళా సెరి ముప్పై తొమ్మిది వేల టన్నులకు రెండు ఏజెన్సీలకు పర్మిషన్లు పెట్టుకునేసి మేము దానికి సంబంధించిన నాలుగు లక్షల రూపాయలు నాలుగు లక్షల రూపాయలు కడుతున్నాం, ఐదు లక్షల రూపాయలు కడుతున్నామని చెప్పి చెప్పేసి పర్మిషన్లు పెట్టుకొని దానికి మైనింగ్ వాళ్ళు ఏ విధమైనటువంటి ఆధారాలు చూపకుండా, ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద పెట్టినా సరైన సమాచారం ఇవ్వకుండా, మైనింగ్ అధికారులు ఒక కలెక్టర్ గారు ఒక ఇన్స్ట్రక్షన్స్, ఓరల్ ఇన్స్ట్రక్షన్ అని చెప్పేసి ఒక ఆర్డర్ కాపీ పెట్టుకొనేసి అక్కడ మట్టి గత సంవత్సరం తో తీసినటువంటి మట్టిని తీసుకుపోతూ ఉన్నారు. ఆ మట్టిని తీసినప్పుడు కూడా ఆ యొక్క మట్టిని నిల్వ చేసే క్రమంలో దాని మీద ఏదైతే కంపాక్ట్ చేసే లోడర్లు ఉంటాయో వాటితోటి తొక్కిచ్చి వీటిని సెడి చేసి పెట్టుకున్నారు. అంటే దీన్ని కొలతల ప్రకారం చూసినప్పుడు దాని సైజు మారే విధంగా ఉన్నది. అన్ని అవకతవకలు జరిగినాయి. ఇవాళ లక్షా యాభై వేల మెట్రిక్ టన్ను స్థాయిలో ఉన్నటువంటి ఆ డంపును, మట్టి డంపును ఇవాళ ఎటువంటి ఆధారాలు లేకుండా ఇవాళ కనీసం ఒక వేబిల్ ఉన్నటువంటి బండి కూడా ఇన్ని రోజులు తిరుగుతున్నాయి. గత పది రోజుల నుంచి ఒక్క బండికి కూడా వేబిల్ లేదు, అక్కడ ఒక వేబిల్ పుస్తకం కూడా లేదు. మరి ఈ రాయల్టీ ఏ విధంగా చెల్లిస్తారు? క్వాంటిటీకి ఎవరు బాధ్యులు? అక్కడ ప్రభుత్వ అధికారులు ఉండాల్సిన బాధ్యత ఉన్నదా లేదా? అసలు ఏం జరుగుతుంది రామగుండంలో? ఈ రామగుండం అంతా కూడా అక్రమాల పుట్టగా మారుతూ ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి మంచి మంచి అధికారులందరినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు తప్పుదోవ పట్టించి వాళ్ళను ఇబ్బందులు పెట్టే పని చేసి మరీ అక్రమాలకు పాల్పడుతూ ఉన్నారు. దీని మీద గౌరవ కలెక్టర్ గారు పూర్తిగా బాధ్యత వహించి అసలు అక్కడ ఏం జరుగుతుంది, ఏం చేయాలి, ఏం నామ్స్ ఉండాలి, ఎంత క్వాంటిటీ మట్టి తీసిండ్రు, అట్లా తీసిన మట్టిని కుప్ప పోసుకొని మళ్ళా సంవత్సరం తీసుకుపోయేకేమైనా ఉన్నదా, అసలు తీసినప్పుడు ఏ విధమైన చర్యలు తీసుకున్నారు, ఎంత క్వాంటిటీకి ఎంత తీసుకుపోయి కుప్పేసిండ్రు, అట్లా తీయొచ్చా, ఇరిగేషన్ చట్టం చెప్తుందా లేకపోతే మైన్స్ యాక్ట్ చెప్తుందా, అంత కుప్పేసుకోవడానికి ఎవరు పర్మిషన్ ఇస్తారు? నీకు ఇచ్చిన క్వాంటిటీ మందమే తీయాలి, పోసుకోవాలి, లేకపోతే వెళ్ళిపోవాలి. అట్లాంటిది లక్షా యాభై వేల టన్నులకు పైన తీసి ఇవాళ సంవత్సరం తర్వాత మళ్ళా పైరవీలు చేసి తీసుకుపోవడం, ఇదంతా ప్రభుత్వం యొక్క రెవెన్యూకు ఈ మనం దొడ్డిదోవన తీసుకుపోవడంతో ఇదంతా ప్రభుత్వం లాస్ అయ్యే విధంగా ఉన్నది. ఒకవైపు ప్రభుత్వంలో డబ్బులు లేవు అనుకుంటా ఇబ్బంది పడే పరిస్థితులల్లా ఇన్ని వేల కోట్ల రూపాయల ఇవన్నీ కూడా దుర్వినియోగం జరుగుతూ ఉన్నాయి. ఒక పక్క బూడిదలో జరుగుతూ ఉన్నది, ఇంకో పక్క మట్టిలో జరుగుతూ ఉన్నది. దయచేసి గౌరవ కలెక్టర్ గారు, మేము ఇవాళ సెకండ్ సాటర్డే సండే కాబట్టి మండే రోజు దాని మీద పూర్తిగా మీరు ఎంక్వైరీ చేసి అసలు దానికి ఏమున్నాయి ఏం లేవు చెప్పి పారదర్శకంగా దాన్ని మెయింటైన్ చేయాలని చెప్పేసి, ఆ తప్పులు జరిగిన వాటికి మీరు ఏ విధమైన పెనాల్టీ విధిస్తారు?
తోడి మీద పోసుకున్న దానికి మీరు ఏ విధమైన పెనాల్టీ ఇస్తారు? ఐదు రేట్ల పెనాల్టీ వేస్తారా, ఏం వేస్తారు, అసలు ఎట్లా తీసుకపోవచ్చు అనేదాన్ని ప్రజలందరూ కూడా గ్రహించాలని చెప్పేసి ఇది మొత్తం రామగుండం అంతా కూడా అవినీతిమయం అయిపోతూ ఉన్నది. దయచేసి సోమవారం రోజు అధికారులను కలుస్తాం. కలిసి దాని మీద పూర్తిగా ఎవరు బాధ్యులున్న చర్యలు తీసుకునే విధంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము పనిచేస్తామని తెలియజేసుకుంటా ఉన్నాం.
Singareni poultries employees union C I T U ఆధ్వర్యంలో G D K two and two A O C P ఐదు ఏరియా హాస్పిటల్ ఉద్యోగులస్తులను కలిసిన రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రాల సమావేశంలో యాజమాన్యం గుర్తింపు సంఘానికి జరిగిన చర్చల్లో యాజమాన్యం చెప్పిన వాదనలో ఏమాత్రం సమంజ సమంజసంగా లేదని, వాటిని అడ్డంగా పెట్టి కార్మికుల సమస్యల పరిష్కారానికి కమిటీల పేరుతో కాలయాపన చేయడం సరైన పద్ధతి కాదని Singareni collieries employees union C I T U demand చేస్తుందని, పెప్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ సాలిన తొంభై ఒక కోట్లు సింగరేణి యాజమాన్యంపై భారం పడుతుందని చెప్పిన యాజమాన్యం దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిల వసూలులో సంస్థ కేవలం వడ్డీ రూపంలో నష్టపోతున్న దానితో పోలిస్తే ఏమాత్రం సమంజసంగా లేదని స్పష్టం చేశారు. అలాగే ఒక్క పైసా ఆర్థిక భారం పడని మారుపేర్ల విషయం విజిలెన్స్ పేరుతో పెండింగ్ పడ్డ అంశాలు పరిష్కారానికి గత ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ కానీ, అలాగే ఐదు జాతీయ కార్మిక సంఘాలతో పాటు గత గుర్తింపు సంఘం చేసుకున్న ఒప్పందం కానీ యాజమాన్యం ఇప్పటివరకు అమలు చేయకుండా మరల అదే సమస్యపై గుర్తింపు సంఘంతో కమిటీ వేయడం ఆంతర్యం ఆలస్యం చేయడం కాదా అని పేర్కొన్నారు. సొంత ఇంటి పథకంపై సిఐటియు సుదీర్ఘకాలంగా పోరాటం చేయడం ఫలితంగా మరియు కోల్ ఇండియాలో కూడా సొంత ఇంటి పథకంపై ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత సింగరేణిలో ఈ పథకం అమలు కోసం ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని త్వరగతిన పరిష్కారం చేయడానికి పూనుకోవాలని పేర్కొన్నారు. మిగతా అంశాలు కూడా స్పష్టంగా పేర్కొనకపోవడంపై సిఐటియు అసంతృప్తిని వ్యక్తం చేసింది. పై విషయాల పట్ల గెలిచిన సంఘం సరైన వైఖరితో స్పష్టత లేకపోవడం వల్ల కార్మికులకు అన్యాయం జరిగిందని, కాబట్టి ఇకనైనా కమిటీలతో కాలయాపన చేయకుండా వెంటనే కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బ్రాంచ్ కార్యదర్శి Monday Srinivas, Thota Naraharirao, Asari Mahesh, C H Venugopal Reddy, P Srinivasarao, Dasari Suresh, A Shankar, P Sammaiah, V Ramanna, T Srinivas, Janardhan Reddy, Bonkuri Suresh, Sampath, Raju, B Chandraiah, Puli Eshwar తదితర కార్మికులు పాల్గొన్నారు. స్త్రీ లేకపోతే సృష్టి లేదు, ప్రతి స్త్రీని గౌరవించాలని అడ్మిన్ డీసీపీ సి రాజు అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని కమిషనరేట్ పోలీస్ కార్యాలయంలో మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించి మహిళా అధికారులు సిబ్బందితో కలిసి కేక్ కట్ చేసి అనంతరం మహిళా సిబ్బందికి శాలువాలతో ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా అడ్మిన్ మాట్లాడుతూ మహిళల్లో సంకల్ప శక్తి ఎక్కువగా ఉందని, వారు ఏదైనా సాధించగలరని అన్నారు. మహిళలు అన్ని రంగాల్లోనూ ఉన్నత స్థాయికి చేరుకుంటున్నారని, దేశంలో అన్ని రంగాల్లో పురుషుల కంటే మహిళలు వివిధ రంగాల్లో మెరుగ్గా రాణిస్తున్నారని పేర్కొన్నారు. అంతర్జాతీయ మహిళా పోరాట దినం సందర్భంగా ఎనిమిదవ కాలనీ ఐఎఫ్టియు కార్యాలయంలో పిఓడబ్ల్యూ ఆధ్వర్యంలో సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర నాయకురాలు డి బుచ్చమ్మ, ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు అధ్యక్షులు ఐ కృష్ణలు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా మార్చి ఎనిమిది మహిళా దినోత్సవం జరుపుకుంటున్నామని, ఇంటా బయట తమ శక్తికి మించి శ్రమిస్తున్న మహిళల పట్ల అంతులేని వివక్ష కొనసాగుతుందని, అర్ధ భూస్వామ్య వ్యవస్థ ఆవేశాలతో సమాజంలోనూ కుటుంబంలోనూ నిరంతరం హింస అణిచివేత కొనసాగుతోందని, ముఖ్యంగా దళితులు, మైనార్టీ వర్గాలకు చెందిన మహిళలు దాడులకు గురవుతున్నారని, కులాంతర మతాంతర వివాహాలలో జంటలపై హింసాత్మక దాడులు, హత్యలు, అమానుషమైన పరువు హత్యలు సర్వసాధారణమైపోయాయని, దళిత మహిళలపై లైంగిక హింస పెరుగుతోందని, మహిళల హక్కులపై పితృస్వామ్య దాడి కూడా పెరుగుతోందని, ఇలాంటి వాతావరణంలో మహిళా శక్తి విజయవంతంగా ఉద్యమాలు చేస్తున్నప్పటికీ అంతకంతకు లైంగిక హింస పెరుగుతోందన్నారు. ఈ వివక్షత పోవాలంటే ఐక్య పోరాటాలే శరణ్యమన్నారు. సదస్సు అనంతరం కాలనీపట్నంలో పీఓడబ్ల్యూ ఆధ్వర్యంలో మహిళా ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పీఓడబ్ల్యూ నాయకురాలు ఈ Mary, K Sharada, Banda Padma, P Sammakka, K Rajeshwari, R Madhunamma, Gurram Lakshmi, T Padma, Vijayalakshmi, Etla Vasantha, Anasurya, M Lakshmi, Neelamma, E Kamala, C P I M L New Democracy B Ashok, Manthena division కార్యదర్శి తదితరులు పాల్గొన్నారు. రెండు దశాబ్దాలుగా తెలంగాణ జిల్లాల కార్మికులు ఎదురుచూస్తున్న ఈఎస్ఐసి సేవలు త్వరలో అందుబాటులోకి రానున్నాయి. ఈఎస్ఐసి డిస్పెన్సరీ ఏర్పాటుకు అడుగులు పడ్డాయి. హనుమకొండ, మెదక్, రంగారెడ్డి, కరీంనగర్, వరంగల్, సూర్యాపేట జిల్లాలో వీటిని ఏర్పాటు చేసేందుకు అనుమతిచ్చింది. రాష్ట్రంలో కొత్తగా ఇరవై డిస్పెన్సరీలు అవసరమని అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. అధికారులు ప్రభుత్వానికి ప్రతిపాదనలు సమర్పించాక ఆర్థిక శాఖ అనుమతితో త్వరలో జీవో జారీ కానుంది. స్థానిక N T P C C P I M L mass line Prajapantha party కార్యాలయంలో ప్రగతిశీల మహిళా సంఘం పీఓడబ్ల్యూ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సభ నిర్వహించడం జరిగింది. ఈ సభకు అధ్యక్షతన మార్త రాధా వహించగా రాష్ట్ర నాయకురాలు కోడి పుంజల లక్ష్మి మాట్లాడుతూ ప్రభుత్వాలు మారుతున్నా, పాలకులు మారుతున్నా డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర ఉత్సవాలు గొప్పగా జరుపుకుంటున్నా అని చెబుతున్న మహిళల పరిస్థితి మాత్రం ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉంది. ప్రతిరోజు ప్రతిక్షణం ఎక్కడో కాడ మహిళపైన అరచకాలు, అఘాయిత్యాలు, దాడులు, పరువు హత్యలు, గృహహింస రోజుకు పెరుగుతూనే ఉంది, తగ్గడం లేదు. పరువు హత్యలు పరంపరం కొనసాగుతూనే ఉన్నాయి. చట్టాలు మారుస్తున్నా మహిళలకు రక్షణ వస్తుందని చెప్తున్నా న్యాయవాదులు కూడా రక్షణ లేకుండా పోయింది. మహిళలను చూసే కోణం మారిపోతుంది. కార్పొరేట్ వ్యాపార సమస్యలు ఒక వస్తువుగానే చూస్తున్నారు. దేశంలో గంజాయి, మత్తు మద్యము సామ్రాజ్యాల సంస్కృతి విచ్చలవిడిగా ఉండటం వలన మత్తులో మహిళలపైన వివక్షత వివక్షతాహితంగా దాడులు కొనసాగుతున్నాయి. కన్నతల్లిని మొదలుకుంటే కట్టుకున్న జీవిత భాగస్వామి హత్యలు చేస్తున్న దుస్థితి ఉంది అన్నారు. సమాజంలో స్త్రీలకు సరైన గౌరవం దక్కాలంటే విద్యా వ్యవస్థలకు కూడా మార్పు రావాలని వారు అన్నారు. మతతత్వ, కులతత్వ రాజకీయాలు మహిళలను ఇంకా అట్టడుగు స్థాయిలో పెడతారని బీజేపీ ప్రభుత్వం మోడీ అదే విధానాన్ని కొనసాగిస్తున్నారని వారు అన్నారు. స్త్రీ పరు స్త్రీ పురుష సమానత్వం కోసం పోరాడవలసిన అవసరం ఉంది అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా జిల్లా కార్యదర్శి జూపాక శ్రీనివాస్, జిల్లా నాయకులు గొల్లపల్లి చంద్రన్న, మార్త రామన్న, కాల్వల రాయమల్లు, ఉడత సుగుణ, లగిశెట్టి లావణ్య, రజిత, సత్య, అక్క శారద, రాజక్క, స్వరూప, ఉలి అవ్వ, రజిత, దీవెన, సునీతాలు పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ప్రజా కళాకారుడు అమర్జీవి జాకబ్ విగ్రహావిష్కరణను జయప్రదం చేయండి. ఇప్టా జాతీయ నాయకులు కవ్వంపల్లి స్వామి విజ్ఞప్తి. అక్రమ మట్టి రవాణాపై జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకోవాలి. బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరి. ఆర్థిక సంక్షోభానికి కారణం ప్రభుత్వం, అందుకు కార్మిక సమస్యలు ఫనంగా పెట్టాలా? సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి. పోలీస్ శాఖలో మహిళా అధికారులు అందిస్తున్న సేవలు అభినందనీయం. కమిషనరేట్ పోలీస్ కార్యాలయంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.